ఈరోజు పరకాల పట్టణ మున్సిపాలిటీ పరిధిలోని పద్నాలుగో వార్డులో తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వం ప్రవేశపెట్టిన అభయహస్తం ఆరు గ్యారంటీల దరఖాస్తు స్వీకరణ కార్యక్రమంలో భాగంగా వెలమవాడ ప్రభుత్వ పాఠశాల ఆవరణలో ఉదయం ఎనిమిది గంటలకు పద్నాలుగో వార్డు కౌన్సిలర్ మార్క ఉమాదేవి రఘుపతి గౌడ్ అధ్యక్షతన వార్డు సభను నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో కౌన్సిలర్ ఉమాదేవి మాట్లాడుతూ ప్రభుత్వం అందిస్తున్న అభయహస్తం ఆరు గ్యారంటీల గురించి తెలియజేస్తూ అందరూ దరఖాస్తు చేసుకోవాలని, ప్రభుత్వం అర్హులందరికీ ఇస్తుందని తెలియజేశారు.
ఈరోజు మా పద్నాలుగో వార్డులో ప్రజాపాలన కార్యక్రమానికి విచ్చేసిన మా వార్డు ప్రజలందరికీ, అక్క చెల్లెళ్లకు, అన్నదమ్ములకు, ఈ ఆ వార్డు అధికారులకు, వచ్చి ఇక్కడికి విచ్చేసిన అధికారులందరికీ నా నమస్కారం. ఈ ప్రజాపాలన కార్యక్రమంలో అభయహస్తం కింద ఆరు గ్యారంటీలకు అప్లికేషన్లు తీసుకోవడం జరుగుతుంది. అర్హులైన మా వార్డు ప్రజలందరూ ఈ అప్లికేషన్ ఫామ్ నింపుకొని వాళ్ళకి ఏమేమి కావాలో తీసుకోవాలని చెప్తున్నాము, అప్లికేషన్లు ఇవ్వాలని చెప్తున్నాము. ఈ దీనికి స్పందన బాగున్నది. ఇప్పటికి రెండు వందల యాభైకి పైగా దరఖాస్తులు వచ్చినాయి. ఇంకా వస్తున్నారు, ఇచ్చేవాళ్ళు ఉన్నారు. గృహలక్ష్మి కింద అప్పుడు ఇల్లు మంజూరై కట్టుకున్న వాళ్లకు అప్పుడు పాత ఇల్లు తీసేసి మరి వాళ్ళు గృహలక్ష్మి స్టార్ట్ చేసుకున్నారు. వాళ్ళకి అర్హులైన అందరికీ ఇల్లు మంజూరు చేయాలని ఈరోజు నేను ప్రభుత్వాన్ని కోరుతున్నాను. అర్హుల ప్రతి వాళ్ళు ఇచ్చిన ఆరు గ్యారంటీలలో ప్రతి గ్యారంటీ ఆరు పథకాలలో ఎవరెవరు అర్హులు ఉన్నారో అందరూ అప్లికేషన్ పెట్టుకొని అర్హులుగా గుర్తించుకొని వాళ్ళకి అన్ని పథకాలు వర్తిస్తాయని ఈరోజు నేను చెప్తున్నాను.
పరకాల మున్సిపాలిటీ పద్నాలుగో వార్డు పరిధిలో ప్రజాపాలన కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతున్నది. ఇందులో మహాలక్ష్మి, రైతు భరోసా, గృహజ్యోతి, ఇందిరమ్మ ఇండ్లు, చేయూత పథకాల కోసం అర్హులైన ప్రతి ఒక్కరు కూడా అప్లికేషన్ పెట్టుకోవాల్సిందిగా కోరుచున్నాం. ఈ పద్నాలుగో వార్డు ప్రజలందరూ కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
నేను ఇక్కడ ప్రజా పాలన అభయహస్తం దరఖాస్తు ఇవ్వడానికి వచ్చాను. అందరూ కూడా నాతోటి సహోదరులు కూడా నాకు ముస్లిం మైనార్టీ నుంచి అందరం మేము కలిసి వచ్చాము. ఇక్కడ కాకపోతే మా పరిస్థితి ఇంటికి వచ్చి అడిగి తెలుసుకుంటే అంతే తెలుస్తుంది. నాకు ముగ్గురు బాబులు, ఒక ఇల్లు పాత ఇల్లు నాకు ఉంటే నేను అది తీసి ఇందిరమ్మ పథకం వస్తుందని ముందు ఇంత గృహలక్ష్మి పెట్టాను. అది పిల్లర్స్ వేసే వరకు ఇది ఆగిపోయింది. ఇప్పుడు నా పరిస్థితి ఆ ఇల్లు లేకుండా ఎటు కాకుండా నా పరిస్థితి ఉంది. ఇప్పుడు నా సంగతి ఏందన్నది ఆఫీసాలని నేను అందరికీ, ఎమ్మెల్యే గారికి, అందరికీ, ప్రజాప్రతినిధులకు అందరికీ నా తరఫున అందరికీ కోరుకుంటాను. నాతోటి వాళ్ళు కూడా నాతోటి వచ్చారు. వాళ్ళకు కూడా ప్రతి ఒక్కరికి ఒక్కొక్క సమస్య ఉంది. వాళ్ళకి సమస్య కూడా అందరిది సహకరించాలని కోరుతాను. మేము ఇంతవరకు ముస్లిం బయటికి వెళ్ళలే, కానీ ఇప్పుడు ధైర్యం చేసి ఫస్ట్ సారి మాట్లాడుతున్నాం సార్. ఏమన్నా తప్పు ఉంటే క్షమించండి. అందరికీ నాకు నమస్కారములు. సెలవు.